ఆడు చంపిండు కూడా వాళ్ళ పెళ్ళాన్ని కుక్కలు ఉడకబెట్టి. అట్లా ఇంట్లో ఎవ్వరు లేని చూసి మాటలు కూడా వస్తలేవు, అంత మంటలేస్తుంది. అది డోలా చెప్పు కూడా కాదు, ఏమో కలిపినావు నన్ను, మంటలేస్తుందిరా.
నీ కంటి రెప్ప కాలనే.
బట్ అయితే వీడియో ఎందుకు తీస్తానే, వీడియో ఎందుకు తీస్తా చెప్పు, నేను వీడియో ఎందుకు తీస్తా చెప్పు. కొంచెం తాగు.
ఎన్ని తాగినా మంట పోతలేదు. ఏం కలిపినావు? విషయం కలిపినావు, ఏంది చంపుతావా నన్ను? నా పని అయిపోయింది.
అయ్యా ఓ
మా అమ్మలో ఫోన్ చేస్తా, ఫోన్ తీసుకురా అమ్మా, నా పని నన్ను చంపేసినావు.
అయ్యా చూస్తా.
నన్ను ఎందుకురా ఇట్లా చేస్తున్నావు? నీకేమైందిరా? నా ఏమన్నా ఇట్లా పడుతున్నావు? విషయం పెట్టినంత పెట్టి హాస్పిటల్కి పోదామంటే ఎట్లా చెప్పు?
Sorry sorry sorry.
నువ్వు ఏం కలిపినావు నిజం చెప్పు నాకు.
Hello guys, welcome back to our channel. ఈ రోజు అయితే లయ పైన పెద్ద prank చేయబోతున్నా. తెలుగులో ఎంతవరకు ఏ యూట్యూబర్ వాళ్ళ వైఫ్ మీద ఎంత పెద్ద prank చేయలేడు అనేసి నాకు అనిపిస్తుంది, చెయ్యలేడు కూడా. సో అదేంటంటే ఇక్కడ చూడండి, జోలో చిప్, జోలో చిప్.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
సో ఇది వరల్డ్లోనే హాటెస్ట్ చిప్స్ అన్నమాట. ఇందులో ఒకటే వస్తుంది. ఈ చిప్స్ తింటే మాత్రం, ఈ చిప్ తింటే మాత్రం కారం అనేది నశాలానికి అంటుతుంది. మా లయకు అస్సలు కారం పడదు. కూరలో, చట్నీలో, అబ్బాబా రోజు 3 పూటలు అన్నం 4 సంవత్సరాల నుంచి సప్ప సత్కు కూడు పెడుతుంది అనమాట. సో ఈ చిప్స్ తిన్న తర్వాత తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. అండ్ ముందు జాగ్రత్తతోనే చాలా వీడియోలు చూసినా చాలా కారం అవుతుందంట. సో అందుకోసం అయితే ఇదిగోండి ఒక మజా బాటిల్ తీసుకొచ్చిన, అండ్ ఒకటి వెన్నెల ఐస్ క్రీమ్ తీసుకొచ్చిన, 2 డార్క్ ఫాంటసియో ఇవి 2 చాక్లెట్లు తెచ్చిన, అండ్ డైరీ మిల్క్ క్యాడ్బెరీ కూడా తెచ్చిన అనమాట. సో ఇంకోటి తనకి ఎలా తినిపించాలనేసి డైరెక్ట్ తినిపిస్తే డౌట్ వస్తుంది. సో అందుకనే వెతికి వెతికి ఒక 4-5 షాపులు వెతికితే వెతికితే ఇది కనిపించింది. బింగోలో సేమ్ జోలో చిప్స్ ఏ ఆకారంలో ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంది. సో ఇందులో వేసి ప్లాన్ చేసి తినిపించేస్తా. ఇప్పుడైతే 9 అవుతున్న టైం, మా గగన్ని స్కూల్కి వదిలేయడానికి పోయింది. సో వస్తుంది, వచ్చిందాడే బెడ్రూమ్లో కెమెరా సెట్ చేసేస్తా, ఇందులో కలిపి తినిపించేస్తా. తన రియాక్షన్ ఎలా ఉండబోతుందో చూద్దాం. సో గాయస్, మా ఊరిని అయితే వదిలేసి వస్తుంది, కింద అయితే కనిపించింది, పైకి రావడానికి ఒక 5 minutes అవుతుంది. సో జోలో చిప్ కనిపిస్తుంది కదా, ఒకటే వస్తుంది. అండ్ ఇందులో అయితే కలిపేస్తా, కలిపేసి నేను తిన్నట్లే యాక్టింగ్ చేస్తాను అనమాట. ఆహా బా, ఇవే కారం ఉన్నట్లు అనిపిస్తున్నాయి చూడండి, సేమ్ అట్లనే ఉంది. ఇప్పుడు ఇది జింపుతా, జర మిల్లా జింపుదాం ఇది. బా వారి నాయనో, ఇంత ఘాటు ఉంది అయ్యా.
ఇవి గుర్తుపడుతుంది మళ్ళా, చాలా ఘాటు ఉంది. సో చూడండి ఎట్లుందో. సో ఇందులో అయితే కలిపేస్తా. సో నేను ఇట్లనే ఉంటుంది అనుకున్నా, ఇది ఎందుకో వెరైటీ వచ్చింది. ఇది చూడండి, సరేలే కలిపేద్దాము, ఏదో ఒకటి చెప్పి తినిపిస్తా. ఇంకో చిన్నది వచ్చింది. ఓహో చాలా కారం ఉంది, మసాలానే చాలా కారం ఉంది. చిప్పు తింటే వారి నాయన నాకు భయం అవుతుంది, కొడుతుందో తంతుందో అనేసి. సరే ఇదైతే దాపెడదాం. ఇది వస్తుంది వస్తుంది, వాటర్ కూడా పక్కకు పెట్టుకున్నా. వస్తుంది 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 వస్తుంది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
పోయేసి వచ్చినావా? ఏం తింటున్నావు?
ఏడుకో పోయేసి వచ్చినా,
హాస్టల్కి పోతున్నావుగా?
పోయి వచ్చిన. కాదు నువ్వు ఏడుకోయినావు?
స్కూల్ దగ్గర దింపేసి వచ్చిన.
చిన్నోడేడు?
అమ్మ తీసుకొని పోయింది బయట తిప్పనికి.
పిచ్చిదాన్వా, ఏడుకు పంపిస్తావు అట్లా?
ఏది చూడు, ఇది చేద్దామా? ఈ రీలు బాగుంది.
ఇప్పుడు ఉంటాయి ఏవా మేడం? పొద్దుగాల టిఫిన్ కూడా బయటనే తినేసి వచ్చిన. యో తింటున్నా, ఇవి చిప్స్ తింటున్నా. నువ్వు ఇంట్లో
తిను మరి, అన్నీ గడ్డి తినుకుంటా.
నువ్వు టిఫిన్ చేస్తే ఇంట్లో టిఫిన్ తింటారు, టిఫిన్ చేయకుంటే బయట తినేసి వస్తాం. ఏం చేయాలి, గిట్లుంటుంది కథలు.
టిఫిన్ చేయలేనా?
ఈ లవ్ మ్యారేజ్ చేసుకుంటేనే ఈ కథలు ఉంటాయి.
ఎందుకు అన్ని ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఈ చూడు ఎంత రెడ్ ఉంది, మసాలా మసాలా ఉంది, కారమే లేదు, కారమే లేదు.
ఎట్లా తింటావేమో అది. కారం లేదా? నువ్వు అది తెచ్చుకున్నప్పుడు నాకు ఒక అల్కా ఫుల్కా తీసుకురావచ్చు కదా.
ఇది తిను, ఏమైంది,
నాకు వద్దు,
బాగుంటుంది తిను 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 తిను.
నాకు వద్దు. అలా టీచరు ఫీజు కట్టమన్నది.
సరే కడదాం కానీ తిను, ఒకటి తిను. నా మీద ప్రేమ ఉంటే తిన్నారు, నా మీద ప్రేమ ఉంటే తినాలి.
వాడు మస్తు ఏడుస్తుండు. అదే నాకు ఇష్టం ఉండదు నాకు అది. అల్కా ఫుల్కా తేవచ్చు కదా, అంత స్పైసీ ఎట్లా తింటారు అది?
తిను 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 తిను, నేను తినిపిస్తాను, నా చేతులతో తినిపిస్తాను, బుజ్జి బుజ్జి చేతులు.
అబ్బా ఎందుకు కొత్తగా ప్రేమ?
తింటావా తినవా?
నువ్వు తెచ్చుకున్నావా తిను, టిఫిన్ పెట్టలే కదా తిను.
తింటావా తినవా? ఇప్పుడు
అది ఎట్లా తింటారో నాకు నచ్చదు.
ఒక్కడు తినే, ఏం కాదు, ఒక్కడు తిను, తిని పని చేసుకో.
నాకు ముందే కూడా మంటలేస్తుంది ఏది స్పైసీ తిన్నా కూడా.
సరే పోవే తల్లి, తినపో.
అల్కా ఫుల్కా తేవచ్చు కదా, ఇవి తెచ్చుకొని తింటావు పందిల కన్నా ముంగట.
ఆన్ ఒకటి పెడతా, ఆన్ ఆన్. బర్రెలాగా తెలియదు, బర్రెలాగా.
అయితే ఊరుకో. ఏపా నాకు బరగిర అన్నా నాకు వద్దు పా.
ఆను నేను పెడతా, ఆన్.
ఇక్కడ నేను తింటా.
పైకి పైకి మంచిగా పెద్దగా
అబ్బాయి ఎందుకు కొత్తగా ప్రేమ?
ఆను అయితే.
ఇక్కడ నేను తింటా.
ఒకటే చాలు, ఎక్కువ పెట్టాను, ఒకటే చాలు. తిను తిను, ఇంకోటి తింటా అంటే ఇస్తా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం కలిపినావు? ఏం కలిపినావు రా?
పిచ్చిదానివా?
మంటలేస్తుంది. విషయం కలిపినావా ఏంది? సంపుదామని.
నేను తింటలేను అప్పటి నుంచి.
నా వల్ల అయితలేదు, ప్లీజ్. మంటలేస్తుంది.
నేను అప్పటి నుంచి తింటున్నా, ఓవర్ యాక్షన్ చేస్తున్నా. ఓవర్ యాక్షన్ కథలు పడుతున్నావు బాగా.
బేబీ అయితలేదురా నాకు, నాకు అయితలేదు, మంటలేస్తుంది.
ఓవర్ యాక్షన్ పడుతున్నావా బేబీ? నేను అప్పటి నుంచి తింటున్నానే బేబీ, నేను అప్పటి నుంచి తింటున్నానే.
అబ్బో కమలాసన్.
ఇక నీళ్ళ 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 కూసో కూసో నీళ్ళ. బేబీ నేను అప్పటి నుంచి తింటున్నా కదే,
అమ్మా అమ్మా,
ఏమైతుంది ఏమైతుంది
సంపుదామని ఫిక్స్ అయినావా? ఏం కలిపినావు?
నీకేమైతుంది అసలు అది చెప్పు.
మంటలేస్తుందిరా.
ఇక వాటర్ దా, కొన్ని వాటర్ దా, వాటర్ దా. ఏమన్నా తెస్తా, ఏమన్నా తెస్తా, ఏమన్నా తెస్తా, ఆడ కూర్చో, ఏమన్నా తెస్తా.
విషయం కలిపినావా ఏంది?
ఇగో బిస్కెట్ తిని, బిస్కెట్ తిని, బిస్కెట్ తిని, బిస్కెట్ తిని, బిస్కెట్ తిని.
బిస్కెట్
ఇది ఖరాబ్ తక్కువ బిస్కెట్.
నువ్వు ఏం కలిపినావు చెప్పు ఫస్ట్,
ఏం కలపలేనే, ఏం కలపలే, ఏం కలపలే.
చెప్పు ఏం కలిపినావు?
నేను చంపితే పిల్లలు ఆగమైతే. జోలో చిప్స్ ఇచ్చిన.
నీకుంది నీకుంది నా కొడక, నేను ఈడ్చుకొట్టి.
బేబీ సారీ, బేబీ సారీ. ఏవో prank చేసామని జోలో చిప్స్ తినిపించిన. Baby sorry, baby sorry, baby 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 sorry. కారం అంత అవుతుందా లయా?
నా ఇట్లా అయితలేదు.
దా దా, ఫ్రిడ్జ్లో అది తెచ్చిన, చాక్లెట్ తెచ్చిన, తిందా రా.
ఏం కలిపినావు?
లయా నిజంగా కారం అవుతుందా? అవే
ఏం
చెప్పినా కదా జోలో చిప్స్ అని. దా దా అది తిందా, రా దా.
అట్లా అయితలేదు. పోనా వల్ల.
అది అది అదే అది డెంతాల్కి సంబంధించింది అది లయా.
ఇది వేసుకుని ఇంకా కారం అవుతుంది.
అయ్యో సరే దా దా, ఫ్రిడ్జ్లో అది ఉంది, దా తిందు. చేతులు కడుక్కో, మంచి చేతులు కడుక్కో, మొత్తం అట్లనే ఉంది, చేతులు కడుక్కో. సరే దా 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 దా, అది ఇస్తారా, అది ఇస్తారా, రా రా
నన్ను సంపదామని ఫిక్స్ అయినా.
రా, కిచెన్లో అది ఉంది, తెచ్చుకోపో తెచ్చుకోపో, తీసుకో తీసుకో.
ఏముంది?
ఇగో ఇగో మజా ఉంటా. Ice cream ice cream ice cream
అమ్మా
తిను తిను, ఐస్ క్రీమ్
ఇంత మంట లేదు, వల్ల అయితే లేదు రా. హాస్పిటల్ పోదాం ప్లీజ్.
ఐస్ క్రీమ్ తిను, ఐస్ క్రీమ్ తిను, తక్కువ అవుతుంది. హాస్పిటల్కి పోయేది కాదు, కొంచెం సేపే ఉంటుంది. ఐస్ క్రీమ్ తిను,
నీకు తెలుసు కదా నాకు స్పైసీ పడదని, అయినా కూడా ఎందుకు చేసినావు?
ఐస్ క్రీమ్ తిను, ఏం కాదు. తిను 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 తిను, ఇగో ఇగో తీసుకో, ఇది తిను ఫస్ట్, ఇది తిను
నాకు మంటలు వేస్తుంది,
తిను. అది ఓపెన్ చేసుకుంది, అది ఓపెన్ చేసుకుంది, అది అరే అది ఓపెన్ చేసుకుంది తిను ఫస్ట్, ఏం కాదు తిను.
నాకు కళ్ళు తిరుగుతున్నాయి, కింద పడిపోతా.
అది ఓపెన్ చేసుకుంది తినలే, ఏం కాదు,
ఓపెన్ చేసి ఇయ్యో చెయ్యో, ఓపెన్ చేసి ఇయ్యో.
తిను తిను తీసుకో. ఇగో వీడియో తీస్తున్నా. హాట్ చిప్స్ తింటే ఎలా ఉంటుందని ఎక్స్పెరిమెంట్ అనమాట నీ పైన. బేబీ కళ్ళు ఎర్రగైనా, తిను ఫస్ట్, తిను తిను
నాకు నిజంగా కళ్ళు తిరుగుతున్నాయా? ఇది ఎట్లా ఓపెన్ చేస్తున్నా
తిను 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 తినేసి ఆయన తినేసి. ఇప్పుడు ఓకే అయిందా జర? ఓకే అయిందా?
అనుకుంటా 5 నిమిషాలు డిస్టర్బ్ చేయండి.
కిచెన్ అనుకుంటా ఆవే. ఇక మజదా
నాకు కళ్ళు తిరుగుతున్నాయి అయ్యా, నువ్వు నన్ను సంపదాను, నీ వేస్ట్ మొఖమోడా నడువు.
ఇక మజదా ఇక మజదా అదా మజా మజదా.
వద్దు, నాకు వద్దు, మంటలు వేస్తుంది.
కొంచెం కొంచెం దా, కొంచెం దా, ఇది కొంచెం తాగు, కొంచెం తాగు.
ఐస్ క్రీమ్ తింటా. ఎన్ని తాగినా మంట పోతలేదు. ఏం కలిపినావు? విషయం కలిపినావు ఏంది? సంపుతావా నన్ను? ఆడు చంపిండు కూడా వాళ్ళ పెళ్ళాన్ని కుక్కలు ఉడకబెట్టి అట్లా ఇంట్లో ఎవ్వరు లేని చూసి అమ్మా మాటలు కూడా వస్తలేవు, అంత మంటలేస్తుంది. అది డోలా చెప్పు కూడా కాదు, ఏమో కలిపినావు నన్ను.
ఇప్పుడు అవన్నీ తిన్నావు, ఇంకా తక్కువ రాలేదా? Baby baby sorry.
ముఖంలో చప్ చప్.
నా పని అయిపోయింది ఇక.
అయ్యో ఓ
మా అమ్మలో ఫోన్ చేస్తా, ఫోన్ తీసుకురా అమ్మా. నా పని నన్ను చంపేసినావు, నా పిల్లలు ఆగమవుతారు.
సీదా సీదా. ఓకేనా? జర తక్కువైందా?
నీ ముఖం తక్కువైంది, గొంతులో మంట మంటలేస్తున్నాడు. హాస్పిటల్కి పోదాం, నన్ను చంపుదామని విషయం కలిపినావు కదా. నిజం చెప్పు, నిజం చెప్పు, నేను ఏం పాపం చేసినా?
ఓవర్ యాక్షన్ కథలు అడగకు.
ఏం పాపం చేసినా నీకు? గర్ల్ ఫ్రెండ్ దొరికింది కదా నీకు, ఎవతది చెప్పు, ఎవతది?
ఇంకోటి ఉంది తింటావా? Baby sorry baby,
నీ చెప్పు, నువ్వు తింపా తెలుస్తుంది.
baby sorry sorry.
sorry అంట.
జర తక్కువైందా? జర తక్కువైందా? చూద్దాం. ఆగే చూస్తా. తక్కువ చేస్తే మొత్తం దాని మీద కారం ఉంటుంది, తీసేస్తావు.
ఎక్కువ చేస్తున్నావు నాడు, నీ దొంగ సచ్చినాడు, నా మీద పెద్ద ప్లాన్ చేసినావు కదరా.
పాలు పాలు పాలిస్తాను. తెచ్చి తింటాం.
నా పని అయిపోయింది, ఇక పోయింది.
ఇగో పాలు,
నాకు భూమి మీద నూకలు నడిచిపోయినాయి, అయిపోయినాయి.
ఇగో పాలు ఉన్నాయి, పాలు పాలు. ఇగో బేబీ
ఏంటవి పచ్చిపాలా?
తక్కువైతే కారం తక్కువైతే.
నన్ను ఎందుకురా ఇట్లా చేస్తున్నావు? నీకేమైందిరా? నా ఏమన్నా ఇట్లా పడుతున్నావు?
అరే లయానికి తక్కువ కావాలని చూస్తున్నాను నేను.
విషం పెట్టిన తర్వాత ఇంకేం తక్కువ అవుతుంది?
సరే మనం ఇగో ఐస్ ఐస్ తీస్తా. ఇక్కడ ఐస్ కూడా లేదురా నాకు. ఇగో ఐస్ ఐస్ ఐస్
నా వల్ల కాదు, ఇక నేను అనుకుంటా. నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాను.
ఇగో ఐస్
నా ఫోన్ ఏది?
ఇగో ఐస్ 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 తిను, ఐస్ తిను, ఐస్ తిను.
మమ్మల్ని ఫోన్ చేస్తా. ఐస్ లేదు ఏం లేదు. నా ఫోన్ ఎడ పెట్టినావు?
అలా చేస్తే తక్కువ అవుతుందా?
నువ్వు విషయం కలిపినావు నాకు తెలుసు.
ఇగో ఐస్ తిను, ఐస్ తిను.
అమ్మా నన్ను చంపనీకనే ప్లాన్ చేస్తావు. అమ్మా, నా కళ్ళు తిరుగుతుంది.
కాదే నేను సంపటోని అయితే వీడియో ఎందుకు తీస్తానే? వీడియో ఎందుకు తీస్తా చెప్పు? నేను వీడియో ఎందుకు తీస్తా చెప్పు? లో హాస్పిటల్కి పోను, లో హాస్పిటల్కి పోను.
విషం పెట్టినంత పెట్టి హాస్పిటల్కి పోదామంటే ఎట్లా చెప్పు?
Baby sorry sorry sorry.
నువ్వు ఏం కలిపినావు నిజం చెప్పు నాకు.
Dolo chips ఇక చూపించిన ఎడబడ్డది, ఎడబడ్డది. అమ్మ దేవుడా. డోలో చిప్స్,
డోలో చిప్స్ ఇంత ఇంత కారం కాదు, నువ్వు ఏదో కలిపినావు, నువ్వు ఏదో కలిపినావు.
డోలో కాదు జోలో చిప్స్. అయ్యో లాస్ట్ చిప్ చెల్ ఎంగేజ్ అంట.
నువ్వు చెప్పు, ఇది కాదు, ఇది ఇంత కారం ఉండదు, నాకు తెలుసు. నువ్వు ఏం కలిపి
ఓ డోలో చిప్స్.
డోలో చిప్స్ తింటే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవ్వరు కూడా ఎక్స్పెరిమెంట్ చేయకండి. ఏమో ఈమెకైతే తట్టుకోలేంత పోతుంది. సో ఎక్స్పెరిమెంట్ లయ, సారీ ఏమనుకోకు please. So bye guys, bye guys, sorry baby, sorry Laya, sorry sorry. And ఒకసారి నాలుగు ఎట్లయింది అండ్ లయా, జోలో చిప్స్ అంత బాగా నచ్చినాయా? చేతిలో పట్టుకున్నావు,
నీ ముఖం లాగానే ఉన్నాయి.
ఎట్లుంది, ఎట్లా అనిపించింది చెప్పు, ఎట్లా అనిపించింది?
మంటలు వేస్తుంది.
సరే కానీ చెప్పు చెప్పు ఇక్కడ చెప్పు, వాళ్ళకేమని చెప్పాలనుకుంటే చెప్పు చెప్పు.
మీకు ఎవరైనా శత్రువులు ఉంటే మీరు ఏం చేయకండి, చిప్ తీసుకో వాళ్ళకి ఇవ్వండి చాలు.
మాటలు వస్తలేవా అమ్మో?
నాకు ముందే స్పైసీ పడదని తెలిసి కూడా ఈ చిప్స్ పెట్టినావు. ఇది కావాలని చేసినట్టు కదా, పగ తీర్చుకున్నట్టు కదా.
ఎట్లయినా కొట్టలేను కదా, చిప్స్ పెట్టి
అదే పగ
పోలీసులకు ఫోన్ చేస్తుందంట.
నేను నిజంగా చేస్తా, పోలీసు వాళ్ళకి చేసి చెప్తా.
సో గాయస్, ఇది prank మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయమను.
హింస పెట్టినావు నువ్వు
ఇంకా ఇలాంటి prank చేసి
చెయ్యొద్దు, చేస్తే నరికేస్తా నెక్స్ట్ టైం.
ఇంకా ఇలాంటివి లయ మీద చేయాలా, ఇంకా ఇది బాగుందా అని కూడా కామెంట్ చేయండి, ఓకేనా?